ఓకే, కాల్లో ఉండగానే నువ్వు తిడతాన్నావు,
ఆళ్ళు అన్నాను.
చెప్పాలా నేను అన్నావు, ఈ మాట అన్నావు, దానికి సాక్ష్యం కూడా మా కెమెరా ఏమంటారు మా మేకప్ మ్యాన్ ఉన్నాడు.
ఆ!
తిట్టావు నువ్వు గుంటి నాగరాజుతోని మాట్లాడుతూ ఎవరినో తిట్టావు, ఈవెన్ బషీర్ మాస్టర్ని కూడా ఏదో అన్నావు నువ్వు, బట్ మాకు అది గుర్తుకు లేదు.
బషీర్ మాస్టర్‌నయితే నేనెప్పుడు ఈ రోజుకి ఏమనను. నేను నేను గుంటి నాగరాజు వేరే టాపిక్ మాట్లాడుకుంటున్నాం. ఆహ్, ఎవరిదో సంథింగ్ బయట వాళ్ళది కామెంట్ వచ్చింది మాకు. బయట కామెంట్ వస్తే అలాంటి చ్చ అరే వీళ్ళిద్దరూ వేస్ ఇక అయి చెప్పకూడదు.
ఏమని
అప్పుడు తిట్టాం. అప్పుడు బషీర్ అన్న టాపిక్ వచ్చింది. బషీర్ అన్న అయితేనే కరెస్టు.
ఏమని తిట్టారు?
నేను నేను ఇలాంటి కామెంట్స్ పెడతారు అంతా వదిలేయ్ అన్నా.
అసలు నేను అనను.
కొడుకు కదా అంది కొడుకులు సారీ ఇలాంటి కొడుకు ఇలాగే పెడతారు అన్నా.
ఓకే, కమెంట్ల గురించి ఉషా పట్టించుకోదు కదా,
అప్పుడు పట్టించుకో ఆ రోజు పట్టించుకోవాల్సొచ్చింది. మరీ పచ్చిగా పెట్టారు.
ఎందుకు మరీ పచ్చిగా ఎందుకు పెట్టారంటావు?
ఆ!
నార్మల్ గా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది వీడియోస్ చేస్తూ ఉంటారు కదా.
అప్పుడు బషీర్ అన్న టాపిక్ ఎలా వచ్చిందంటే, బషీర్ అన్న అయితే ఇలా చెప్తాడు కామెంట్స్ పెట్టొద్దని ఎన్ని సార్లు చెప్పినా ఇలాగే పెడతారు ఈళ్ళని మేమన్నాం. అది ఆ రోజు.
సరే అనలేదు, ఓకే. ఆ రోజు నువ్వు నాతో కాల్లో ఏం మాట్లాడావు?
నాకే గుర్తులేదు.
ఎందుకు మరి గుర్తులేనప్పుడు నేను చెప్పినాను కదా, ఏం మాట్లాడావు?
ఆ! అరే! ఇంటర్వ్యూకి రెండు కల్లా రెండు వన్ ఓ క్లాక్ కల్లా రావాలన్నారు. మేము మూడుకి వస్తామక్క అన్నా. అన్నా.
ఇంతే, అసలు ఇదే డిస్కషన్ జరిగింది, ఇది ఒక్కటే మాట జరిగింది అంతే.
అంతే. అదే డిస్కషన్ జరిగింది. గుంటి నాగరాజు నువ్వు రండి అన్నారు.
నేను నేను రమ్మన్లే, మేమిద్దరం వస్తామని నువ్వు అన్నావు.
నేనన్నాను. అవును.
సరే ఒకసారి ప్రొఫైల్ పెట్టాను నేను అన్నా. ఇవన్నీ పక్కన పెడదాం. వన్ థర్టీ కల్లా రావాల్సిన మీరు రాకపోయేసరికి నేను కాల్ చేసా.
అవును.
కాల్ చేసినప్పుడు అక్క మేము ఇక్కడ ఉన్నాం, సో అండ్ సో ప్లేస్లో ఉన్నాము, ఈడు వదులుతలేడు మమ్మల్ని అని అన్నావు.
ఆ! చెప్పాను. గుంటిగాడన్నా. నేనసలు బషీర్ అన్నని వీడు అన్న మాట.
బషీర్ మాస్టర్ గురించి నువ్వు మాట్లాడావు ఆ రోజు, దానికి సాక్ష్యం కూడా మా మేకప్ మ్యాన్ ఉన్నాడు.
అక్క. ఆ! ఓకే అక్క.
ఓకేనా?
నిజం చెప్తున్నా నేనైతే వీడు అనేది గుంటి నాగరాజునే అంటా. ఈ రోజుకి ఎప్పుడు బషీర్ అన్న ఎప్పుడు నా చుట్టే ఉంటాడు.
ఇంకెవరిని అనవు. మేడిపల్లి స్టార్ని ఏమంటావు
మేడిపల్లిని కూడా వీడు ఆడనే అంట.
మరి? ఒక ఇతనే అంటాను.
అవునక్క. గుంటిగాడిని ఎక్కువ తిడతా నేను. మేడిపల్లిని కూడా నేను తిట్టను సరిగ్గా.
ఓకే
ఒరేయ్! ఏంట్రా అంటానేమో గాని నేను గుంటిని స్టిల్‌గా ఈ రోజుకని చెప్తా ఏంట్రా నేను తిడితే గుంటి నాగరాజుని తప్ప ఎవరిని తిట్టను. మీరు ఎక్కడైనా అడగండి. మేమిద్దరం బాండింగ్ ఉంటది కాబట్టి నేను గుంటి నాగరాజుని అంటా. నేను ఆ రోజు కూడా అంతే వీడు అంటే నా పక్కన ఆడే ఉంటాడు.
ఓకే.
నన్ను ఆనుకొని, ఆనుకొని నా చుట్టూ.
ఆ రోజు ఫుల్గా తాగేస్తున్నది వాస్తవమే అయితే అందరూ.
అందరం అందరం ఎందుకు తాగుతాం అక్క? అందరం ఎందుకు తా బషీర్ అన్న
నార్మల్ నేను తాగడం అంటే మీరు డ్రింక్ అనే అనుకుంటున్నారు, నార్మల్ తాగున్నారా అని అడుగుతున్నా ఆ రోజు.
మాకేదో చిన్న గొడవైంది వచ్చేసాం అంతే. ఈ రోజుకైనా, ఆ రోజుకైనా ఒకటే చెప్తా. నేనెప్పుడు బషీర్ అన్నని ఏ రోజు నేనేమనను. ఎందుకంటే నాకు ఈ రోజుకి హెల్ప్ ఎవరు చేయరు. బషీర్ అన్న ఒక్కడే చేస్తాడు నాకు. నాకు ఏది కావాలన్నా.
ఓకే, సత్య గారు ఏం హెల్ప్ చేయలేదా నీకు?
సత్యన్న హెల్ప్ చేశాడు అంటే ఇలా <smacks lips> ఆహ్, షోలో అది పెట్టించాడు ఓకే.
షోలో మాత్రమే పెట్టించాడు. నీకు ఎప్పుడు ఫినాన్షియల్గా అసలు సపోర్ట్ చేయలేదా?
నాకు మనీ పరంగా నేనెప్పుడూ ఆహ్, నా దా అక్కడి దాకా ఎళ్ళలేదు.
నువ్వు నార్మల్గా లాస్ట్ ఇంటర్వ్యూలో ఒకటి చెప్పావు కదా, ఒక పిక్ చూపించి, ఒక సమ్ రీల్ are pick చూపించేసి ఇలా బోల్డ్గా పడుకోవడం ఏంటి, అన్నైనా ఎవరైనా సరే ఆ డ్రెస్ ఏంటి నువ్వేంటి అని ఒక అమ్మాయి ఒక క్వశ్చన్ అడిగింది కదా, సో దానికి నువ్వు ఒక ఆన్సర్ చెప్పావు, మరి అది కరెక్టే అంటావా?
ఆ! చెప్పాను. కరెక్టే.
నార్మల్గా
సత్య నా ఫ్రెండ్ క్లోజ్.
సత్య ఫ్రెండ్, ఓకే, సత్య ఒక అబ్బాయి, అవునా?
అవును. అవును. అబ్బాయి. అవును. అవును.
మరి ఒక అబ్బాయి పక్కన ఎంత ఫ్రెండ్ అయినా కూడా ఎలా ఎలా అనిపించింది?
అది సరదాగా సరదాగా తీసుకోవాలనిపించింది తీసుకున్నాడు. ఆ రోజు నేనేదో ఫోన్‌లో పిచ్చిలో ఉన్నా. వీడియో తీసి పెట్టుకున్నాడు. నేనేం అనలేదు ఇంకా. ఓకే.
ఓకే, పర్సనల్గా అంటే కంటెంట్ పరంగా పక్కన పెడితే పర్సనల్గా నీకు అసలు అంటే అరే ఇలాంటి కంటెంట్లు ఎందుకు చేస్తున్నాను, నా లైఫ్ ఇలా అయిపోయింది, ఇలా చేయకుండా ఉండాల్సింది నిజంగా, అంటే మేబీ కొంచెం ఫినాన్షియల్గా నా ఫ్యామిలీ కానీ నేను కానీ బాగుండి హస్బెండ్ బాగుంటే కనుక ఈ సిచ్యువేషన్లోకి రాకపోతున్నామో అని ఎప్పుడన్నా అనిపించిందా?
అనిపించినా ఏం చేత్తాం చెప్పండి.
అనిపించిందా?
అనిపించింది. అంతా బావుంటే మనం ఇక్కడి దాకా రాము కదా! మళ్ళీ ఇంకోటనిపించింది. ఓకే. హ్యాపీ ఇప్పుడు ఎలా ప ఎలాగైనా హ్యాపీయే కదా! అలా ఎలాగో లైఫ్ దేవుడు సరిగ్గా ఇవ్వలే. ఎలా అన్నా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం కదా! అనొక
సో ఎంజాయ్ కోసం బయటకు వచ్చావా అనుకునే వాళ్ళకి ఏం చెప్తావు?
నేనైతే ఎంజాయ్ కోసం వచ్చామా? రాలేదా? అని అనుకుంటే నాకు నేను చాలా కష్టాలు పడ్డా, బాధలు పడ్డా, ఏడ్చా. ఇప్పుడు ఈళ్ళ టీమ్‌లో ఉంటే అందరూ అంటున్నారు, "ఎందుకు నువ్వు ఈళ్ళ టీమ్ నుండి వెళ్ళిపో" అంటే చెప్పినోళ్ళేమో నాకు అన్నం పెట్టరు.
ఏమో యాక్సెప్టెడ్.
చెప్పినోళ్ళు అస్సలు ఎవరు అన్నం పెట్టరు.
ఎవరు బెటరు, ఎవరు ఇవ్వరు, ఎందుకు ఇస్తారా, వాళ్ళకి ఏం అవసరం
ఈ రోజు పది రూపాయలు ఇమ్మన్నా ఎవరు ఇవ్వరు. ఎప్పుడు ఆ! ఏమో చెప్పేవాళ్ళు అందరు నీతులు బానే చెప్తారు.
చెప్తారు.
నేను అయన్నీ పట్టించుకోను. ఒకరి నీతులు. నేనున్నానా, నా లైఫ్ ఏంటి? నేనేంటి? నేనెలా బతుకుతున్నా? నా ఫ్యామిలీకి నేనెలా ఉన్నా? అంతే. నాకు కావాల్సింది.
ఫైనాన్షియల్గా ఇబ్బంది పడి తినకుండా ఉన్న రోజులు ఉన్నాయా?
ఉన్నాయి.
ఎప్పుడు?
చాలా రోజులున్నాయి. నేను ఒంటరిగా నా రూమ్‌లో తినలేక పడుకున్న రోజులు గూడా ఉన్నాయి. ఒకరోజైతే ఒక బియ్యం లేవు, ఏమి లేవు. ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళకి పెట్టేసి నేను సైలెంట్‌గా అలా పడుకున్న రోజులు గూడా ఉన్నాయి.
ఓకే,
చాలా బాధలు పడితేనే ఇక్కడి దాకొచ్చాను.
ఆ బాధలు పడ్డావు కాబట్టి ఈరోజు ఇలాంటి కంటెంట్ని ఎంచుకోవాల్సి వచ్చిందా?
ఆ! ఎంచుకోవాల్సొచ్చింది.
ఓకే, నీకు నెగటివ్ కమెంట్స్ పెట్టే వాళ్ళకి ఏం చెప్తావు?
పెట్టుకొని ఇంక వాళ్ళ హ్యాపీనెస్ కోసం వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఇంక నేను ఆళ్ళకేం చెప్పను. చెప్పినా సరే ఇనరు ఎదవలు పెడతానే ఉంటారు.
ఇట్లాంటి కంటెంట్ వల్ల ఎప్పుడైనా ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ వచ్చాయా?
నా ఫ్యామిలీలోనా? అహా! రాలేదు. కొంచెం మా పెద్దక్క వేరే కొంతమందితో వీడియోలు చేయొద్దంది చేయట్లేదు అంతే. పేర్లు, పేర్లు మెన్షన్ చేయను.
ఎవరితో?
ఇంకా వాళ్ళకి దూరంగా.
నీ ప్రొఫైల్లోకి వెళ్ళి చూస్తే అర్థమైపోతుంది అనుకుంటాగా, ముందు ఎవరితో చేసావు ఇప్పుడు ఎవరితో చెయ్యట్లేదు అని.
అహా!
అందరితో చేస్తాను.
ఓకే, ఎవరితో చేయొద్దండి మరి?
ఒక్కరితోనే. అవన్నీ నేను నేమ్స్ ఏం పెట్టుకోను. కొంతమందితో చేయొద్దంది.
ఎందుకు? ఎందుకు అలా చెప్పాల్సి
ఏమో ఆమెకు నచ్చలేదు, వద్దంది, వదిలేసి.
ఎలాంటి కంటెంట్ చేసావు వాళ్ళతోని?
వీడియోస్ కూడా చేయొద్దంది, ఇన్స్టా వీడియోస్.
అదే అదే ఎలాంటి వీడియోస్ చేసావు ప్రీవియస్?
సాంగ్స్ అయినా ఏవైనా ఒకరితో చేయొద్దు.
ఇప్పుడు నాగరాజ్ గారితో చేసినట్టే చేసావా?
బాయ్స్ అని కాదు, లేడీస్ అని కాదు, ఎవరో ఒకరు ఇంకంతే చేయొద్దంది, మానేసా.
ఓకే, ఇప్పుడు నాగరాజ్ గారితో ఆ రీల్ పెట్టావు కదా, అది వద్దని చెప్పలేదు?
చెప్పలేదు,
నార్మల్ గానే వదిలేశారు. ఎప్పుడైనా అనిపించిందా ఈ రీల్స్ కాకుండా ఇంకొంచెం మంచి రీల్స్ కూడా చేయొచ్చు కదా, ఆప్షన్ ఉంది కదా?
మంచి రీల్స్ చేస్తే ఎవరు చూస్తున్నారు సిస్టర్ చెప్పండి మీరు ఒక్కటి నాకు.
ఓకే, పెట్టింది ఒక నైన్ కే టెన్ కే పోయింది.
ఇక్కడ
లాభం ఏంటి? సెవెంటీ పోయింది, ఇది నైన్ కే పోయింది, లాభం ఏంటి అంటున్నా.
ఒంటరిగా తీసినా ఉపయోగం లేదు, జంటగా తీసినా. నేను గుండు నాగరాజు తీస్తేనేమో లైకులు పక్కన పెట్టినా కామెంట్స్, నేను మేడిపల్లి తీసినా అంతే. వీళ్ళకి ఇక్కడ ఏంటి, వీళ్ళకి ఒంటరిగా తీస్తే వీడియోలు నచ్చట్లా.
ఆహా, టాపిక్ అది కాదురా. ఇప్పుడు నువ్వు సింగిల్ గా పెట్టావు, ఒక టెన్ కే వ్యూస్ వచ్చాయి నువ్వు ఒక పేరుతో కలిసి పెట్టావు, అదొక సెవెంటీ కే హండ్రెడ్ కే పోయింది, లాభం ఏంటి?
అంతే. లాభం ఏంటంటే మంచి వీడియోస్ ఇక్కడ చూడరు,
చూసినా చూడకపోయినా నీకు నష్టం ఏంటి?
నాకు నష్టం వచ్చినా రాకపోయినా నేను వాళ్ళతో.
సో ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ కి వెళ్తే జనాలు ఇంకా చూస్తారు.
వాళ్ళు చూడాల్సిన అవసరమే లేదు. నేనైతే నేనైతే నాకు నచ్చిన వాళ్ళతోనే నేను ఉంటాను.
మరి ఎందుకంటున్నా,
నాకు గుంటి నాగరాజ్ అన్న వీళ్ళే వీళ్ళంటేనే ఇష్టం, నేను వీళ్ళతోనే వీడియోలు చేస్తాను. ఒకరు చెప్పినా మాను, చెప్పకపోయినా మాను.
నేను ఆహా అది అడగట్లా, మానేయమని కూడా
నాకు సపోర్ట్ ఉంది అక్క వీడియోస్ అన్నిటికి. అంటే నువ్వు మంచి రీల్స్ తీయొచ్చు కదా అని అన్నావు కదా, దాన్ని చెప్తున్నా.
నేను అది కూడా అనట్లా. ఇప్పుడు ఇది టెన్ కే పోయింది, అది హండ్రెడ్ కే పోయింది, లాభం ఏంటి?
లాభం ఏంటంటే మంచి వీడియోకి ఎవడో సపోర్ట్ చేయట్లా.
ఏ ఏ రకంగా సపోర్ట్ చేస్తారు ఈ వీడియోకి?
ఏ వీడియో అయినా సపోర్ట్ చేయట్లేదు. ఇప్పుడు నేను ఒక్క వీడియో
మంచి వీడియో చేసావు, నీకు సపోర్ట్ రాలేదు. ఇలాంటి వీడియో చేసావు, సపోర్ట్ వచ్చింది. ఏం సపోర్ట్ వచ్చింది?
ఏం సపోర్ట్ వచ్చింది? ఆ వీడియోలు చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినారు తిట్టుకుంటున్నారు.
అది సపోర్టా?
వాళ్ళ సపోర్ట్ కోసం నేనైతే ఈ రోజుకి చూడట్లా. నా
మళ్ళీ నువ్వు డబల్ డబల్ అదే మాట్లాడుతున్నావు రా. ఫస్ట్ క్లారిటీ నువ్వు క్వశ్చన్. ఓకే, ఇది నీకు
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.